ఇవాళ భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచ దేశాలలో నాలుగో స్థానానికి చేరిందని, దానికి ప్రధాని నరేంద్ర మోడీ యొక్క విధానాలే కారణమని చెప్పి గత రెండు మూడు రోజులుగా పెద్ద ఎత్తున డబ్బా కొడుతూ ఉన్నారు. ఈ డబ్బా కొట్టడంలో రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ముందు పీఠిన ఉన్నారు. ఓకే, పవన్ కళ్యాణ్ అయితే ఆయన నిన్నగాక మొన్న అధికారంలోకి వచ్చాడు కాబట్టి ఆయనకి పాపం అన్ని బాగా కనపడవచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆర్థికవేత్త, అన్ని విషయాలు తెలుసున్నవాడు, సీనియర్ పాలిటీషియన్. మరి ఆయన కూడా ఈ ప్రజల్ని తప్పుదోవ పట్టించే దాంట్లో ఆయన కూడా అగ్రభాగాన్ని ఉన్నాడు. వాస్తవానికి మరి నాలుగవ స్థానానికి ఎక్కడ చేరిందంటే, యాక్చువల్గా జనాభా పన్నెండు కోట్ల జనాభా ఉన్న జపాన్ దేశంలో వారు four point one eight six trillion dollars వారి ఆర్థిక వ్యవస్థ ఉంటే, మన India four point one eight seven ఉంది. అంటే దాదాపు జపాన్ మనం ఈక్వల్ గా ఉంది. ఇంకా బ్రహ్మాండం బ్రహ్మాండం అని చెప్తా ఉన్నాడు. అసలు జపాన్తో నీవు పోల్చుకోదగవా అని నేను అడుగుతా ఉన్నా. వాళ్ళు ఉన్నది పన్నెండు కోట్ల జనాభా, పన్నెండు కోట్ల ముప్పై లక్షల వాళ్ళు. మనం నూట నలభై ఆరు కోట్ల జనాభా ఉన్న దేశం. ప్రపంచంలో ఇవాళ భారతదేశంలో ఉన్నంత జనాభా ఎక్కడా లేదు. మరి ఇంత జనాభా ఉన్న దేశము చేయ వారు జపాన్ పోటీగా పెట్టుకొని, మరి జపాన్ వేరే దాంట్లో పోటీకి పడగలవా? వారి యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ చూస్తే జపాన్లో ముప్పై తొమ్మిది వేల మూడు వందల యాభై డాలర్లు పర్ క్యాపిటల్ ఇన్కమ్. అంటే ప్రతి ఒక వ్యక్తికి ఒక సంవత్సరానికి అంత ఇన్కమ్ ఉంటుంది అక్కడ. వేరే ఇండియాలో రెండు వేల ఎనిమిది వందల ఎనభై డాలర్లు. మరి నువ్వు చైనాతో ఏ అది జపాన్తో ఏ రకంగా పోటీ పడతావు? ఏదో సాధించామని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప ఇంకొకటి కానీ కాదు. నేను క్లియర్గా చెప్తా ఉన్నా, ఇవాళ ప్రపంచ దేశాల్లో అత్యంత ధనవంతమైన దేశం అమెరికా దేశము. అమెరికా వాళ్ళది దాదాపు thirty point five one trillion dollars వాళ్ళ ఆర్థిక వ్యవస్థ. కాబట్టి నువ్వు అమెరికాతో పోటీ పడలేము, అమెరికా ధనవంతమైన దేశం. కానీ చైనాతోనైనా పోటీ పడాలి కదా. ఎందుకంటే జనాభా రీత్యా చూసినప్పుడు దాదాపు వారు నూట నలభై కోట్లు ఉన్నారు, మనం అదే మేర దానికంటే కొద్దిగా ఎక్కువ ఉన్నాం. రెండవది, పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. నలభై ఎనిమిది నలభై తొమ్మిది ప్రాంతంలో చైనాలో విప్లవం జయప్రదమైంది. కాబట్టి రెండు ఒకేసారి జరిగినాయి.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు వారు మనము ఆర్థిక వ్యవస్థ కూడా దాదాపు ఈక్వల్ గా ఉన్నాం. ఈవెన్ నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో చూస్తే కూడా నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో zero point two seven trillion dollars India ఆర్థిక వ్యవస్థ, అదే విధంగా చైనా కూడా అదే మోతాదులో ఉంది. సేమ్ నైన్టీన్ ఎయిటీ సెవెన్ వరకు ఇండియా చైనా రెండు కూడా జనాభా రీత్యా చూసినా లేదా ఆర్థిక వ్యవస్థ రెండు ఈక్వల్గా ఉన్నాయి. మరి ఇవాళ మీరు మనం ఎక్కడున్నాం? మనం ఇవాళ four point one eight seven, four point one eight లేదా ఫోర్ పాయింట్ వన్ నైన్ అని కూడా చెప్పొచ్చు. మరి ఇవాళ చైనా ఎక్కడుంది? China nineteen point two three trillion dollars, nineteen point two three trillion dollars. అంటే మనం ఎక్కడున్నాము, వారెక్కడున్నాము, మనం పోటీ పడాల్సింది ఎవరితోనా? నువ్వు చైనాను గురించి మాట్లాడకుండా, అమెరికాను గురించి మాట్లాడకుండా, పోనీ అమెరికా గురించి మాట్లాడలేదంటే there is some meaning. America ధనవంతమైన దేశము, మనం వెనుకబడిన దేశము కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మనం పోటీ పడలేమని. మరి ఇప్పుడు నువ్వు పోటీ పడాల్సింది ఎవరితో? Nineteen point three two three trillion dollars ఆర్థిక వ్యవస్థ ఉన్న చైనాతో పోటీ పడాలి తప్ప జపాన్ కంటే మేము ఎక్కువ ఉన్నాం. జపాన్ కంటే నువ్వేమిట్లో ఉన్నావు? జపాన్ పన్నెండు కోట్ల జనాభా ఉన్న దేశము, నువ్వు నూట నలభై ఆరు కోట్ల జనాభా ఉన్న దేశము. నువ్వు వాళ్ళతో పోటీ పెట్టుకొని నేనేదో బ్రహ్మాండంగా అభివృద్ధి అయినానంటే ఇది పక్కాగా ప్రజల్ని మోసం చేయడం తప్ప మరొకటి కానే కాదు. పైగా నరేంద్ర మోడీ ఏదో డెవలప్ చేశాడని చెప్తాను. నరేంద్ర మోడీ ఏం డెవలప్ చేశాడంటే క్లియర్ కట్ గా చెప్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే నాటికి మన భారతదేశానికి ఉన్న అప్పు ఎనభై నాలుగు లక్షల కోట్లు. అది విదేశీ అప్పులు, స్వదేశీ అప్పులు రెండు కలిపితే. ఇవాళ ఈ పదేళ్ల కాలంలో ఆయన సాధించిన విజయం ఏమంటే ఈ ఎనభై నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులను రెండు వందల ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలకు పెంచాడు ఆయన. రెండు వందల ఇరవై నాలుగు లక్షల కోట్లు ఇవాళ భారతదేశానికి అప్పు. అదేవిధంగా ఆ రోజు డాలర్ విలువ గురించి కూడా బ్రహ్మాండంగా చెప్పారు, రూపాయి విలువ పడిపోయింది, అంత అయిందని. మరి ఆ రోజు రూపాయికి ఒక డాలర్కి అరవై రూపాయలు అరవై ఒక్క రూపాయలు అయింది మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయిన నాటికి. ఆ రోజు గగ్గోలు పెట్టారు బీజేపీ వాళ్ళు. మరి ఇవాళ ఎనభై ఐదు రూపాయలు, మొన్నైతే ఎనభై ఏడు రూపాయలు, ఇవాళ ఎనభై ఐదు రూపాయలు ఒక డాలర్కి. నీ రూపాయి విలువ పడిపోయింది, లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి అప్పుల పాలు చేసావు దేశాన్ని, దేశంలో అభివృద్ధి లేదు.
కానీ మోడీ వచ్చినందుకే అంత అభివృద్ధి అయింది, బ్రహ్మాండంగా చప్పట్లు కొట్టండి, స్వీట్లు పంచండి అని మీరు ప్రచారం చేస్తా ఉన్నారంటే మరి చెప్పే వాళ్ళకి సిగ్గు లేకపోయినా చెప్పేవాడికి ఎట్లా సిగ్గు ఉండదు. మీరు ఎవరితో పోల్చుకుంటున్నారు? ఏవో పోనీ జపాన్తో పోల్చుకోవాలనుకున్నారు. మరి ఇవాళ జపాన్లో క్లియర్గా చెప్తా ఉన్నాం, వారి పర్ క్యాపిటల్ ఇన్కమ్ ముప్పై తొమ్మిది వేల మూడు వందల యాభై డాలర్స్, మీకు ఇక్కడ రెండు వేల ఎనిమిది వందల ఎనభై డాలర్స్. రెండోది ఏమి, ఈ జీడిపిలో కూడా ఎక్కువ భాగం ఎవరికి పోతుంది, సంపద ఎవరి చేతుల్లోకి పోతుంది, దాన్ని కూడా పరిశీలన చేయాలి. ఎందుకంటే మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఆ భారతదేశంలో బిలియనీర్స్ తొంభై ఏడు మంది ఉన్నారు, ఇవాళ రెండు వందల పదికి చేరారు. బిలియనీర్స్ సంఖ్య జపాన్లో తగ్గింది, కానీ ఇండియాలో పెరిగింది. కాబట్టి ఏమంటే భారతదేశంలో ఇవాళ ఆర్థిక అసమానతలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ ఒక శాతం జనాభా చేతుల్లో నలభై శాతం సంపద పోగుపడింది. మరోవైపు భారతదేశంలో కింది నుండి యాభై శాతం మంది జనాభా చేతుల్లో మూడు శాతం సంపద మాత్రమే ఉంది. అంటే వారు పేదలు మరింత పేదలుగా మారుతా ఉన్నారు. బిలో పావర్టీ లైన్ నుంచి వారు పైకి రావడంలా వారి సంపద అంతా కూడా కొద్ది మంది చేతుల్లోకి పోతా ఉంది. ఇవాళ బిలియనీర్ల సంఖ్య కూడా విపరీతంగా పెరిగిపోతా ఉంది. ప్రపంచంలో ఉన్న అత్యంత ధనవంతుల్లో ఒకరిగా అంబానీలు, అదానీలు ఎదిగిపోతా ఉన్నారు. కాబట్టి కార్పొరేట్లకు ఊడిగం చేశావు, దేశాన్ని అప్పుల పాలు చేశావు, రూపాయి విలువ తగ్గించావు, పేదరికాన్ని పెంచావు, నిరుద్యోగ సమస్యను పెంచావు, ధరలు పెంచావు, నీవు చెప్పినట్లుగా బ్లాక్ మనీ వెనక్కు తెప్పించడంలో విఫలమయ్యావు. ఇలాంటి విఫల ప్రధాని పట్టుకొని బ్రహ్మాండంగా ఉంది దేశమని మీరు అబద్ధాలు ప్రచారం చేస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా దీన్ని గుర్తెరగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.